పెద్దపల్లి పట్టణంలోని చీకురాయి చౌరస్తా నుండి చీకురాయి మొదటి గేటు వరకు జరుగుతున్న నూతన డబుల్ రోడ్ పనులను శుక్రవారం రోజున మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ స్థానిక నాయకులతో కలిసి పరిశీలించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలోని చౌరస్తా నుండి మొదటి రైల్వే గేట్ వరకు డబుల్ రోడ్ నిర్మాణం పనులు దాదాపు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో పనులు మొదలు పెట్టడం జరిగిందని, మరోవైపు డ్రైనేజీ నిర్మాణానికి నలభై లక్షల రూపాయలు వెచ్చించడం జరుగుతుందని, మొత్తం నాలుగు కోట్ల రూపాయలతో పెద్దపల్లి పట్టణానికి ముఖద్వారంగా ఈ యొక్క రోడ్డు నిర్మించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ఇళ్ల Swaroopa, municipal A E Satish, town planning అధికారులు నరేష్, వినయ్, కిరణ్, మున్సిపల్ సిబ్బంది, మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోడ్ నుండి రంగంపల్లి బండల వరకు రోడ్డు వైండనింగ్, వైండనింగ్తో పాటు మధ్యలో డివైడర్, సెంట్రల్ లైటింగ్ చేయాలనే ఆలోచనతో మరి రెండున్నర కోట్లతోని ఈ పనులు మొదలుపెట్టడం జరిగింది. గతంలో కూడా దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే దాదాపు మూడున్నర కోట్లతోని ఈ వర్క్ కంటిన్యూ అవుతూ ఉంది. మరి ఇదే కాకుండా ఇంకొక పక్క డ్రైన్ కూడా కావాలని చెప్పి ఈ ప్రాంత ప్రజానికం అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా దాదాపు ఇంకో నలభై లక్షల వరకు మరి డ్రైన్కి అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి రోడ్డు మొత్తం అయిపోయే వరకు ఇది నాలుగు కోట్లతోని మరి ప్రాజెక్టు పూర్తి అవుతుంది. ఎందుకంటే ఫ్యూచర్లో ఇది మెయిన్ పెద్ద రోడ్. ఇది అంటే పెద్దపల్లి పట్టణానికి ఇది రాబోయే రోజుల్లో ముఖద్వారం. ఎందుకంటే అటు శ్రీరాంపూర్ ఓదెల నుండి వచ్చేటువంటి ప్రజానీకం కూడా ఈ రోడ్డు నుండి అటువంటి రావడానికి అవకాశం ఉంది. దీని తర్వాత మరి ఎక్కడి వరకు అయితే ఈ రోడ్ కంప్లీట్ చేస్తామో మరి అక్కడ నుండి మళ్ళీ అది ఆర్ఎన్బికి వెళ్తుంది కాబట్టి మున్సిపల్ నుండి ఈ రంగంపల్లి గ్రామం దాటంగానే అది మున్సిపల్కి వెళ్తుంది కాబట్టి దాన్ని కూడా మన మూలసాల వరకు మరి డబుల్ రోడ్ నిర్మాణానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మధ్యలో చీకురాయి, బోయనపేట, అదేవిధంగా మూలసాల, మూలసాల దాటాక మరి అక్కడ ఇటు శ్రీరాంపూర్ మండలం పోయేటువంటి టర్నింగ్, అటు ఓదెల మండల టర్నింగ్, అక్కడ సుల్తానాబాద్ కూడా వెళ్ళే విధంగా మరి ఆ చివరస్తా వరకు డబుల్ రోడ్ నిర్మాణం చేయాలని చెప్పి మరి భావిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఒకటెనుక ఒకటి, ఒకటెనుక ఒకటి మరి దశల వారీగా ఇవన్నీ పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే దాదాపు నేను అనుకుంటా ముప్పై నలభై కోట్ల వర్కులు కంప్లీట్ చేసినాం. మళ్ళీ పదిహేను కోట్లు మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు పదిహేను కోట్లు ఇచ్చిండ్రో వాటిని త్వరలోనే అప్రూవల్ తీసుకొని టెండర్లు పిలిచే విధంగా మన ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అదే కాకుండా మరి యాభై కోట్ల నిధులు ముఖ్యమంత్రి గారిని అడిగినాం. రాబోయే రోజుల్లో మరి పదిహేను కోట్లతో పాటు ఆ యాభై కోట్ల రూపాయలు కూడా పెద్దపల్లికి మున్సిపల్కి ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. అది కూడా మరి తొందరలోనే అవుతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఇవన్నీ శాంక్షన్స్ వచ్చిన తర్వాత నాకు తెలిసి దాదాపు తొంభై శాతం పెద్దపల్లి పట్టణంలో శివారు ప్రాంతం కానీ, ఏది శివారు ప్రాంతం అంటే కొత్తగా మరి నిర్మాణం జరుగుతున్నటువంటి ప్రాంతం కానీ, పాత పట్టణం కానీ అంతటా కూడా మరి అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. వాటితో పాటు సుల్తానాబాద్ సుల్తానాబాద్ పెద్దపల్లి రెండు పట్టణాల్లో కూడా అమృతలో మరి మనకు ఆనాడు మంజూరైనటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా ఇవాళ మనం చందపల్లి దగ్గర ఐదు లక్షల వాటర్ ట్యాంక్ నిర్మాణానికి భూమి పూజ చేసుకోవడం జరిగింది. మరి ఆనాడు భట్టి విక్రమార్క గారు వచ్చినప్పుడు ఆర్డీఓ ఆఫీస్లో దాన్ని కూడా శంకుస్థాపన చేసుకున్నాం పది లక్షల లీటర్లతో. అది కూడా ఇప్పుడు ఏంటంటే పెద్దపల్లిలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా కొంచెం నేను ఏదో ఇవాళ చూసినా ఏదో బిందెలు పట్టుకుని నలుగురు ఐదుగురు రోడ్డు మీదకి వచ్చినట్టు, అదేం ప్రాబ్లం లేదు. కొద్దిగా నాలుగు రోజులు అయితే సెట్ అవుతుంది. ఎందుకంటే మనం అక్కడ పది లక్షల లీటర్లతోని ట్యాంక్ కడతా ఉన్నాం. అక్కడ ట్యాంకు నిర్మాణం జరుగుతుందంటే పెద్దపల్లి ప్రజల ఆ ఐదు లక్షలు, ఈ పది లక్షలు, మరి గతంలో ఉన్నటువంటి ఈ వాటర్ ట్యాంకులు అన్నిటికి కూడా మనం అనుసంధానం చేసుకుంటే ఎక్కడ కూడా మిషన్ భగీరథ ద్వారా దాదాపు టౌన్కు మరి వందకు వంద శాతం నీళ్ళు వచ్చే విధంగా ప్రయత్నం చేయడం కోసమే మరి ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా ఏదో రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్ల ముందు మనం ఏదో చేసినట్టు ఉండాలని చెప్పి కొంతమంది రెచ్చగొడితే దయచేసి మీరు ఎవరు రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీరు చూస్తూ ఉన్నారు ఇలా ఇరవై రెండు నెలల్లో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, ఎన్ని జరుగుతూ ఉన్నాయి, ఇవాళ మీ కళ్ళకు కట్టినట్టు పెద్దపల్లి పట్టణంలో కనబడుతూ ఉన్నాయి. కనబడేటువంటి ఈ సందర్భంలో ఇంకెక్కువ రోజు కూడా అవసరం లేదు. రాబోయేటువంటి ఇరవై నెలల్లో ఇప్పుడు నేను చెప్పేటువంటి పనులన్నీ కూడా వందకు వంద శాతం పూర్తి చేస్తాం. మీరు మీరు అందరూ కూడా ఎవరికి ఎక్కడ ప్రజానీకం ఏదైతే కోరుకుంటా ఉన్నారో, ఇవాళ ఏదైతే మనం తెనుగువాడ నుంచి వెళ్ళి పెద్దమ్మ నగర్ కెనాల్ వరకు కూడా సెంట్రల్ లైటింగ్ సంబంధించిన డివైడర్ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోయింది. మరి అదేవిధంగా ఏదైతే అటు చందపల్లి రోడ్ ఏదైతే ఎల్లమ్మ గుండమ్మ చెరువు కట్ట నుంచి వెళ్ళి మన ముస్లిమ్స్ ఏరియా ఈద్గా నుంచి వెళ్ళి మన చందపల్లి వరకు కెనాల్ వరకు కూడా ఇవాళ డివైడర్ నిర్మాణం జరుగుతూ ఉంది. దాని తర్వాత ఏదైతే ఎల్లమ్మ గుండమ్మ చెరువు ఏదైతే మన కంచర్ బావి, ఆ బావి దగ్గర నుండి కూడా మనం ఎల్లమ్మ దేవాలయం, రజకల మడేల దేవాలయం వరకు కూడా సెంటర్ లైటింగ్ నిర్మాణం చేసి దాన్ని కూడా డివైడర్ కట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క తాగునీటి సమస్య లేకుండా, ఒక పక్క రోడ్ల నిర్మాణంలో జాప్యం లేకుండా, మరి ఇవన్నీ చేసే క్రమంలో అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు వస్తాయి, అక్కడక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. వచ్చినప్పుడు కూడా ప్రజలు కూడా సంయమనంతో కొంత ఓపిక పట్టి సహకరిస్తే అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఎందుకంటే మనం పనిచేసేటువంటి క్రమంలో, అభివృద్ధి జరిగేటువంటి క్రమంలో ఏదైతే ముందుకు పోతా ఉన్నామో, లేనప్పుడు అక్కడక్కడ చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి. దాన్ని మీరు అందరూ అర్థం చేసుకొని అందరూ సహకరించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో ఇక్కడ ఉన్నటువంటి రైస్ మిల్ ఓనర్ గతంలో కొంచెం ఇబ్బంది ఉండే, కానీ తను కూడా అర్థం చేసుకొని ఇంత పెద్ద రోడ్ అవుతూ ఉంది, మరి ఇంత పెద్ద రోడ్ అయినప్పుడు రేపు భవిష్యత్తులో కూడా తప్పకుండా మాకు ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఈ రోడ్డు నిర్మాణం జరిగితే ఇవాళ మీరు అందరూ ఆలోచన చేయండి. ఇవాళ రోడ్డు నిర్మాణం జరిగి సెంటర్ లైటింగ్ పూర్తయితే ఇవాళ జనరల్గా పది రూపాయలు ఉన్నటువంటి స్థలం ముప్పై రూపాయల వాల్యూ పెరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకోవాలి. ఇది మన పెద్దపల్లి, ఇది మన పెద్దపల్లి, మన పెద్దపల్లి ఇది పార్లమెంటు అసెంబ్లీ నియోజకవర్గాల కేంద్రం, ఇవాళ జిల్లా కేంద్రం. మరి దీన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తేనే రేపు భవిష్యత్తులో ఇంకా కూడా పట్టణం అన్ని విధాలుగా మరి పెరగడానికి, సదుపాయాలు రావడానికి మరి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనికి అందరూ సహకరించాలని చెప్పి నేను మీ ద్వారా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను.